ఈ ఎద్దుగాని ఏదైతే ఉందో నడుస్తుంది కదా, అదే ఇప్పుడు మీరు ఫామ్లో ఎన్ని ఎద్దులు వాడతారు ఈ ఇప్పుడు గానుగకి?
గానుగ వచ్చేసరికి ఇప్పుడు ఒకటి ఉంది, రన్ అవుతుంది కదా, అటు రెండు బుల్స్ పెరుగుతున్నాయి దాంట్లో.
ఉమ్. ఓకే.
ఈ రెండు కూడా మొన్న తీసుకొచ్చిన, ఇవి కూడా రేపు ఫ్యూచర్ పర్పస్లో మనం పెంచుతున్నాయి రెండు.
ఉమ్. ఎద్దు గానుగ నూనెలకు పాత పద్ధతి ఇది. వీటికి మార్కెట్ ఎట్లా ఉంది, ఎట్లా క్రియేట్ చేసుకోరు?
మార్కెట్ వచ్చేసరికి ఓవరాల్గా బాగానే ఉంది, అంటే అవేర్నెస్ ఉంది జనాల్లో కూడా, తీసుకెళ్తున్నారు వాస్తవానికి.
ఉమ్.
ఇంకోటి మనకు కొద్ది అడ్వాంటేజ్ ఏంటంటే రోడ్కున్నాం కదా, విజిబిలిటీ బాగుంది.
ఓకే. ఓకే.
సో ఇట్లా వెళ్ళినప్పుడు పది మందిలో ఒక ఇద్దరు వచ్చేసరికి తీసుకోవడము, అట్లా ఓవరాల్గానే స్ప్రెడ్ అవుతుంది.
ఉమ్.
ఈ మధ్యలో మాధ్యమాల్లో కూడా బాగా నాతో పాటు చాలామంది ఉన్నారు కదా ఎదుగానే, దానివల్ల మనం లోకాలిటీలో ఎవరు ఉన్నారని చూసుకొని మనం దగ్గర ఉన్నాం కదా షాద్నగర్కి, సో మనకి ఇబ్బంది లేదు, ఓవరాల్గానే వెళ్ళిపోతుంది.
ఓకే. ఉమ్. అండ్ ఇంకోటి ఇందాక చూస్తే మీరు మీ వరి అండ్ ఇంకో కొన్ని రెండు కూర రకాల కూరగాయలు కూడా చూసినాం.
అవును అవును
అయితే ఇప్పుడు వరి వచ్చేసి బహురూపి. మామూలుగా మనకు అలవాటైన ఫుడ్ ఏంటంటే సన్న బియ్యము, దొడ్డు బియ్యము, లేకపోతే ఇట్లా ఒక హైబ్రిడ్ విత్తనాలు.
అవును
అయితే ఈ పాత రకం పంటలు, దేశీ పంటలు అలవాటు చేయాలి దానికి ఫస్ట్లో ఎటువంటి ఇబ్బంది వచ్చింది మార్కెటింగ్ ఓవరాల్గా?
అవును. మార్కెటింగ్ వచ్చేసరికి ఫస్ట్ అంటే బియ్యం చూడడానికి ఏముంది, బయట అన్ని బియ్యంలాగా ఈ బియ్యం ఉంటుంది కదా, తింటే కానీ దాని దాని గురించి తెలియదు అన్నట్టు.
ఓకే. ఓకే.
డైరెక్ట్ మధ్యలో మిడిల్ వేర్ నమ్మకుండా క్షేత్రస్థాయిలో వెళ్ళండి, వెళ్ళి అసలు రైతు ఎట్లా చేస్తున్నాడు, ఏ పద్ధతిలో చేస్తున్నాడు, ఇవన్నీ గమనించిన తర్వాతనే అతని ప్రోడక్ట్ని కొనండి.
ఓకే.
కొని తిన్న ఆటోమేటిక్గా ఆ పద్ధతిలో చేసిందంటే ఆటోమేటిక్గా చెప్పాల్సిన అవసరం లేదు, దాంట్లో మీకు అర్థమైపోతుంది తిన్న తర్వాత.
ఉమ్.
దాన్ని బట్టి సేల్స్ అవుతుంది.
ఓకే.
నాకు కూడా ఫస్ట్ ఇయర్ అనేది జర ఇబ్బందిగానే ఉంది. రెండో సంవత్సరం నుంచి మనం ఎవరైతే ఫస్ట్ అడ్వర్టైజ్మెంట్ చేసినామో సేంద్రియ మేళలాగా వచ్చిన ఇప్పుడు గెస్ట్ లాగా వస్తారుగా మన పొలానికి చూడడానికి, వాళ్ళకు భోజనం రుచి చూపించడము అట్లా మనమే సొంతంగా చేసుకోవాలన్నట్టు కొన్ని ప్రయత్నాలు చేయాలి.
ఉమ్. అవునవును. అవునవును. ఓకే. అట్లా కొన్ని ప్రయత్నాలు అయితే చేయాలి.
ఇప్పుడు మనం సేంద్రియ ఉత్పత్తులతోని ఆహారం వండి గెస్ట్లు వచ్చారనుకో వాళ్ళకి తినబెట్టాలి, తింటే వాళ్ళకే టేస్ట్లో కానీ వాళ్ళకి ఒక గుడ్ ఫీల్ వస్తుంది.
నేను మాట్లాడుతున్నప్పుడు చెప్పారు ఫ్యామిలీ ఫార్మర్ లాగా ఉన్నాను అని.
అవును
అది ఫ్యామిలీ ఫార్మర్ కాన్సెప్ట్ ఈ మధ్య కొద్ది కొద్దిగా పెరుగుతూ వస్తుంది.
అవును
కొంతమంది రైతులు మంచి ఒక ఫార్ములా అనొచ్చు, అంటే తన ఉత్పత్తులను అమ్ముకోవడానికి లేదా వినియోగదారునికి డైరెక్ట్ ఇవ్వడానికి.
అవును అవును.
ఇది ఫా ఫ్యామిలీ ఫార్మర్ అనేది ఎట్లా మొదలుపెట్టారు, ఇప్పుడు ఎట్లా ఉంది?
నేను బేసిక్గా స్టార్ట్ అయిన త్రీ ఇయర్స్ నుంచి వ్యవసాయం చేస్తున్నాను కదా. ఈ ఆవులు ఇప్పుడు పాలు తీసుకోవడానికి మనకు వస్తారు కదా, దేశ ఆవుల పాలు కొనుక్కోవడానికి డైరెక్ట్ ఫామ్ దగ్గరే సేల్ చేస్తాను నాకు ఉన్నంతలో.
అవును. ఓకే.
మిగతా మిగిలిపోయిన ఏంటంటే నెయ్యి కొడతాను నేను, నెయ్యి దేశీ బిలోన మెథడ్లో నెయ్యి తయారు చేస్తాను.
ఓకే.
పాలను ఏంటంటే కాచి మళ్ళీ వాటిని పెరిగేసి పెరుగు నుంచి వెన్న చిలికి వాటి నుంచి నెయ్యి తయారు చేస్తాను.
ఓకే.
అట్లా మన ప్రోడక్ట్ మెల్లమెల్లగా అమ్మడం స్టార్ట్ చేసినాం. వాళ్ళు ఇక్కడే రావడం జరిగింది.
ఓకే.
ఇక్కడ మన ఎట్ ఎట్ సేమ్ పాయింట్లో అన్నీ ఉన్నాయి కదా, నెయ్యి ఉంది, పాలు ఉన్నాయి, పెరుగు దొరుకుతుంది, ప్లస్ దేశీ విత్తనాలతో చేసిన పంటలు దొరుకుతున్నాయి, కూరగాయలు దొరుకుతున్నాయి.
అవును.
దాంతోపాటు ఈ మధ్యకాలంలో ఏదో నూనె స్టార్ట్ చేసిన అన్ని లైవ్లో క్షేత్రస్థాయిలో వాళ్ళు వచ్చి అబ్జర్వ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళే మాకేమైనా ఉంటే మా దగ్గరికి హోమ్ డెలివరీ ఇవ్వగలుగుతారంటే నేను ఫ్యామిలీ ఫార్మర్స్ లాగా మనకు ఏర్పడ్డారు, వాళ్ళకి మనం డైరెక్ట్ ప్రోడక్ట్ ఇస్తున్నాం.
ఓకే. ఓకే.
మిగతా ఏమైనా ఉంటే మార్కెట్లో అమ్ముకుంటున్నాం.
మీరు మీలాంటి వాళ్ళకు, కొత్తగా వచ్చే వాళ్ళకు ఎటువంటి జాగ్రత్తలు అవసరం? ఈ వ్యవసాయంలోకి అడుగు పెట్టాలంటే ఆ, ఎటువంటి రీసెర్చ్ అవసరం?
రీసెర్చ్ పెద్దగా ఏం అవసరం లేదు. వ్యవసాయ కుటుంబం ఆల్రెడీ వ్యవసాయ కుటుంబ నేపథ్యం ఉంటే ఆల్రెడీ వాళ్ళకి తెలుసు.
అవును.
తెలియకపోయినా ఈ మధ్యకాలంలో ఇలాంటి మాధ్యమాలు చాలా ఉన్నాయి.
అవు.
agriculture బేస్లో చాలా మాధ్యమాలు ఉన్నాయి, వాటి నుంచి తెలుసుకోవచ్చు. బయట శిక్షణ తరగతులు కూడా నిర్వహిస్తున్నారు. మనకంటే ముందున్న యువ రైతులు అనుకోవచ్చు, ప్రకృతి వ్యవసాయ నిపుణులు ఎవరైతే ఉంది వాళ్ళందరూ మనకు కావాల్సిన శిక్షణ తరగతులు ఏర్పాటు చేస్తున్నారు.
ఉమ్.
వాటికి అటెండ్ కావచ్చు. రండి, సోర్స్ ఉంటే మాత్రం వ్యవసాయంలోకి రావాలి యువత. ఎందుకంటే అందరు కార్పొరేట్ జాబ్ చేసి అందరూ ఈజీ మనీ కోసమే ట్రై చేసారు అనుకోండి, వ్యవసాయం అనేది మరుగున పడిపోతుంది.
అవు.
ఫస్ట్ ఫస్ట్ వచ్చేసరికి ఇందులో లక్ష లక్షలు వస్తాయి, మనకు డబ్బులు, ప్రతిదీ డబ్బుతో ముడిపడి లేదు.
అవు.
మనం ప్రకృతిని కాపాడితే నేచర్లో ఒక లాగుంది, మనం నేచర్కి ఎంత అయితే చేస్తామో నేచర్ మనకు అంత రిఫ్లెక్ట్గా మనకి ఇస్తుంది. డబ్బులు వస్తాయి ఆటోమేటిక్గా, కొద్ది టైం పడుతుంది.
ఓకే.
ఆ టైం వరకు మీరు ఓపిక పట్టిరు అనుకోండి, దీంట్లో కావాల్సిన డబ్బులు జాబ్ కంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్లో ఎంత అయితే సంపాదిస్తున్నామో అంతకంటే ఎక్కువ కూడా మనం సంపాదించుకోవచ్చు.
ఉమ్. Thank you అండి శశిధర్ గారు. మీ అనుభవాలు ఆ, చాలామంది యువ రైతులకు హెల్ప్ అవుతాయని ఆలోచిస్తున్నా. అలాగే మీరు మరిన్ని విజయాలు కూడా సాధించాలని కోరుకుంటున్నాను. Thank you, నమస్తే. చూశారు కదా, ఇది ఆ, యువ రైతు శశిధర్ రెడ్డి గారి ఆ, అనుభవాలు. షాద్నగర్లో ఆ, సమీపంలో గ్రామాలకు కూడా ఒక ఫ్యామిలీ ఫార్మర్గా ఉంటూ అండ్ లాభదాయకమైన అండ్ సంతృప్తికరమైన ఆ, వ్యవసాయ జీవితం అయితే గడుపుతున్నానని ఆమ్, చాలా గర్వంగా చెప్పుకుంటూ వస్తున్నారు. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. కెమెరామెన్ శ్రీకాంత్తో ఆ, మీ రమేష్ విద్య, నేలతల్లి, హైదరాబాద్. నమస్తే.